Hello guys, welcome back to my channel. అందరికీ ముందుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. మేము దీపావళి పండుగ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నామో చూసేయండి. ఎర్లీ మార్నింగే లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ఇక్కడ మా వదిన అయితే ముగ్గు పెట్టేస్తుంది. ముగ్గు పెట్టడం అని ఎందుకు చూపిస్తున్నా అంటే తర్వాత చెప్తాను. ఇక్కడైతే ముగ్గు అయితే చూసేయండి. మాకు దీపావళి పండుగ అంటే చాలా పెద్దగా, మెయిన్గా అందుకే దీపావళి పండుగను చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము ప్రతి ఇయర్. ముఖ్యంగా పెళ్లి కాని అమ్మాయిలకైతే చాలా పెద్ద పండుగ మా దాంట్లో, మెయిన్గా బంజారాల్లో అయితే. ఇక్కడ ముగ్గు వేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ముగ్గు మీకు నచ్చిందా? కామెంట్ చేయండి. ముగ్గు వేయడం ఎందుకు చూపిస్తున్నా అనేది తర్వాత చెప్తాను అన్న కదా. మా దాంట్లో అయితే మెయిన్ గొబ్బెమ్మని పెడతారనమాట. గొబ్బెమ్మ ఎందుకు పెడతారంటే మేము దీపావళి రోజే పెడతాము. చాలామంది సంక్రాంతి పూట రోజు పెడతారు కదా, బంజారాలో అయితే దీపావళి పండుగ రోజే పెడతారు. ఇది మీకు తెలుసా? మా అన్న అయితే ఎర్లీ మార్నింగే వెళ్ళి పూలు తీసుకొని వచ్చాడు. తంగేడు పూలు అలాగే రకరకాల పువ్వులు తెచ్చి పెట్టాడనమాట. యాక్చువల్గా అయితే అమ్మాయిలే వెళ్ళాలి, కానీ ఈసారి మా అన్న వెళ్ళిండు. కొంచెం కొంచెం పేడని తీసుకొని రౌండ్గా 5 చుట్టాలి. 5 చుట్టిన తర్వాత ఆ ముగ్గు పైన ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేడ ముద్దలని ముగ్గు పైన పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత పసుపు కుంకుమలతో ఇక్కడైతే నేను బొట్లు పెట్టేశాను. ఆ తర్వాత పూలతోనే అయితే అలంకరిస్తున్నాను. నాకు కూడా తెలీదు దీపావళి రోజు ఎందుకు పెడతారు అనేది గొబ్బెమ్మని. మా బంజారాలో అయితే చాలామంది వరకు దీపావళి పండుగ రోజే పెడతారు. ఇక్కడైతే కొత్త దీపాలను అయితే తీసుకున్నాను. మేము ప్రతి ఇయర్ కొత్త దీపాలే తీసుకుంటాం. పాతవి ఉన్నాయి కానీ ప్రతి సంవత్సరం ఒక 5 అయినా కొత్త దీపాలు అయితే తీసుకుంటాము. పాతవి వాడరా అంటే అవి కూడా వాడతాం, ఇవి కూడా వాడతాం. కొత్త దీపాలు తీసుకున్నప్పుడు నీళ్ళల్లో అయితే నానబెట్టాలి. ఎందుకంటే మనం ఈవినింగ్ దీపం వెలిగించేటప్పుడు ఆయిల్ ఏమో ఎక్కువ పీల్చకుండా ఉంటుంది కాబట్టి ముందే అయితే ఒక గంట పాటు నీళ్ళల్లో పెట్టి ఉంచుతాం. ఇక్కడ మా అమ్మ అయితే దూది తీస్తుంది, ఎందుకంటే ఈవినింగ్ దీపం వెలిగించడానికి. అవన్నీ ముందే రెడీ చేసి పెట్టుకుంటే తర్వాత మనకు ఏం హడావిడి లేకుండా తొందరగా ఈవినింగ్ దీపం వెలిగించవచ్చు అని మా అమ్మ అయితే ముందే రెడీ చేసి పెడుతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి అన్ని దీపాల్లో ఆయిల్ పెట్టి దీపం అయితే వెలిగించాము.
మీకు చెప్పాను కదా ముందుగా, పెళ్ళి కాని అమ్మాయిలకు దీపావళి అంటే చాలా పెద్ద పండుగ. ఎందుకంటే మా దాంట్లో మేరా చేస్తాం. మేరా అంటే దీపాలు పట్టుకొని ఇంటింటికి వెళ్ళి హారతిచ్చి వస్తామన్నమాట. అలాగే మేము ఇంటింటికి వెళ్ళేటప్పుడు వాళ్ళు డబ్బులు వేస్తారు మాకు, అంటే మహాలక్ష్మి వచ్చిందని మా ఇంటికి. అలా పెళ్ళి కాని అమ్మాయిలు ఇంటింటికి వెళ్ళి పాట పాడుతూ హారతి ఇచ్చి వస్తాము. దీపం వెలిగించిన తర్వాత దీపావళి పండుగ అంటేనే పటాకులు కదా. ఇక్కడ మా అన్న చూడండి ఎంత తెచ్చిండో. ఆల్రెడీ పాతవి ఉన్నాయి కానీ మళ్ళీ తెచ్చిండు మాట వినకుండా. ఇంకా ఏం చెప్తాను చెప్పండి తెచ్చినప్పుడు. ఇక్కడైతే నేను 5 దీపాలు పెట్టేసి ఇంట్లో అయితే పూజ చేసేసాను. ఇక్కడ మట్టి దీపాలతో పాటు ఎల్ఈడి దీపాలు కూడా తెచ్చాము. అవి బాల్కనీలో పెట్టాము. ఎందుకంటే బాల్కనీలో చాలా గాలి వస్తుంది కాబట్టి ఆరిపోకుండా బాల్కనీలో అయితే పెట్టాము. ఇక్కడ మా అమ్మ అయితే బెల్లన్నం అయితే ప్రిపేర్ చేస్తుంది. బెల్లన్నం ఎందుకు ప్రిపేర్ చేస్తున్నామంటే మేము పెద్దవాళ్ళకి అంటే చనిపోయిన వాళ్ళకి దప్కారిస్తాము. దప్కార్ అంటే ఏంటో ముందు చెప్తాను. దప్కార్కి మెయిన్గా కావాల్సింది బెల్లన్నం, నెయ్యి, అలాగే నీళ్ళు. ఇక్కడ మా అన్న అయితే దప్కారిస్తున్నాడు. ఇక్కడ అబ్బాయిలే ఇవ్వాలి. చనిపోయిన వాళ్ళు అంటే ముత్తాతలు తాతలతో పాటు అందరినీ పేరు తలుచుకొని ఒక్కొక్క పేరు పైన 5 సార్లు నెయ్యితో బెల్లన్నం తీసుకొని పొయ్యిలో వేయాలి. ఇది మేము ప్రతి ఎవ్రీ ఇయర్ దీపావళి పండుగ రోజు అయితే కంపల్సరీ చేస్తాము. అలా దప్కారు ఇచ్చిన తర్వాత మిగిలిన బెల్లన్నాన్ని అందరికీ ప్రసాదంగా పంచి మంచిగా మొక్కి తినేసి ఇంకా ఇక్కడైతే పటాకులు కాల్చడానికి అయితే అందరం రెడీ అయిపోయాము. ఇక్కడ మా అమ్మ చూడండి. పటాకులు అంటే ఎంతమందికి భయమో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే చాలా భయపడుతుంది పెద్ద పెద్ద పటాకులను చూసి.
ఇక్కడ మా అన్న భూచక్రాన్ని వెలిగిస్తుంటే మా అమ్మ ఏమో వద్దు వద్దు చేతిలో కాలిపోతుందని భయపడుతుంది. ఇక్కడ మా అమ్మ అయితే సుర్సుర్ బత్తిని తప్ప ఇంకా ఏది కాల్చదు. ఇక్కడ మా అమ్మ చూడండి, ఏదో రియల్ బందూక్ పట్టుకున్నట్టు షూట్ చేస్తుంది చూడండి. ఊర్లో అయితే ఒకటే సౌండ్, టపాకుల సౌండ్ మొత్తం.
सरक लागे छोडू।
మేమైతే దీవాలి సెలబ్రేషన్ ఇలా జరుపుకున్నాము. దీపావళి పండుగ రోజు అయితే మేము చాలా ఎంజాయ్ చేసాం ఫ్యామిలీతో కలిసి. అలాగే మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.